నమస్తే నేను సిరి రాజమౌళి గారు ఇంకా మహేష్ గారి కాంబినేషన్లో అయితే సినిమా అయితే వస్తుంది మన అందరికీ తెలిసిందే షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది అయితే ఇదే క్రమంలో రాజమౌళి గారు ఒక సినిమా తీస్తున్నారంటే చాలా వరకు కండిషన్స్ అప్లైడ్ అనేది ఉంటుంది ఆ హీరోకి కానీ ఆ హీరోయిన్కి కానీ కానీ ఇవన్నిటికీ చెక్ పెడుతూ మహేష్ బాబు గారు అయితే ఒక అడ్వర్టైజ్మెంట్ తీశారు అని చెప్పేసి మనకు తెలుస్తుంది అది సో దీంతో రాజమౌళి గారి ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ చెక్ పెట్టేశారు మహేష్ బాబు గారు అని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి సో ఇందులో ఎంతవరకు నిజం అనేది మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగ్దేవ్ గారు నమస్కారం సార్ సార్ ఇప్పుడు చూస్తుంటే రాజమౌళి గారి సినిమా వస్తుంది అంటే ఆ హీరోకి చాలా వరకు టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లైడ్ మీరు ఎక్కడికి వెళ్ళొద్దు ఎవరితో కలవద్దు ఎలాంటి ఫంక్షన్స్కి అటెండ్ అవ్వద్దు అన్న టైప్లో ఉంటాయి ఎందుకంటే ఆ లుక్ రివీల్ అయిపోతే అందులో మజా ఉండదు అని చెప్పేసి సో ఇప్పుడు మహేష్ బాబు గారు అయితే ఆ వన్నిటికి చెక్ పెడుతూ ఒక యాడ్ తీసారని చెప్పేసి మనకు తెలుస్తుంది సో దీని మీద దీని అసలు ఎలా చూడాలంటారు అందరు హీరోలకు వర్తించింది మహేష్ బాబు గారికి వర్తించదా ఏంటి అంటారు మరి అంత అంటే గత సినిమాల ఇన్ఫర్మేషను గత సినిమాల్లో ఉన్న ఆధారం ప్రకారం రాజమౌళి సినిమా అంటేనే ఆయన కొన్ని రెస్ట్రిక్షన్స్ పెడతాడు హీరో లుక్ బయటికి రిలీవ్ వీలు అవ్వకూడదు స్టోరీ పాయింట్ ఎవరికి తెలియకూడదు ఈవెన్ అసిస్టెంట్ డైరెక్టర్లు కూడా ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఉండదు ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎలా లీక్ చేస్తారో తెలియదు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటాడు ఆయన చాలా దానికి సంబంధించి కసరత్తు చేస్తాడు అని చెప్పారు అంటే ఇక్కడ మహేష్ బాబు గారు ఒక యాడ్ చేశారు ఎప్పుడో ఇంకా ఓకే రాజమౌళి గారి మాటని దక్కర్ంచి బయటకు వచ్చాడా లేదా రాజమౌళి గారు మహేష్ బాబు అని చెప్పి సడలంపించారని రకరకాలుగా క్వశ్చన్స్ అయితే వస్తుంటాయి ఇప్పుడు అలా అనుకుంటే బాహుబలి సినిమా అంతా అయికు అయిపోతుందనే టైం రెడీ అయిపోయింది సంతకాలైన టైంలో ఆ స్టార్ట్ అవుతుందని గ్యాప్లో మిర్చి సినిమా చేశారుగా మరి ప్రభాస్ ఆ నాలుగు నెలలు ఆరు నెలలో ఐదు నెలలు గ్యాప్లో మిర్చి సినిమా చేసి రిలీజ్ చేస్తాడు కదా ఆయన మరి అక్కడ మరి ప్రభాస్కి సరళింప ఇచ్చాడా అక్కడ కాన్సెప్ట్ ఏంటంటే మెయిన్ ఆయన లుక్ రివీల్ అవ్వకూడదు అనేది ఒక కాన్సెప్ట్ ఇప్పుడు రాజమౌళి హెయిర్ ఎక్కువ పెంచితే కాన్సెప్ట్ ఆల్రెడీ థమ్సప్లో కూడా హెయిర్ ఎక్కువ ఉంటుంది కదా థమ్సప్ ప్యాడ్లో కూడా మీరు అబ్జర్వ్ చేశారా సో అదే లుక్తో కూడా ఇక్కడ కూడా ఉన్నాడు కదా దానికి ఇంకా లుక్ రిలీజ్ చేయడానికి ఏముంది క్యాజువల్గా ఉండే లుక్ వేరు మేకప్ తో అక్కడ ఆన్ స్క్రీన్ మీద ఎలా కనబడపోతున్నాడు అనే లుక్ వేరు ఇప్పుడు ఇదే మహేష్ బాబు ఆయన ఎవరు అని ముఖేష్ అంబానీ గారు అబ్బాయి పెళ్లికి వెళ్ళాడు మరి అక్కడ కూడా సుర లాల్చి ఏదో వేసుకొని హెయిర్ లా వెనక్ దూకుంటూ వెళ్ళాడుగా మరి అక్కడ అప్పుడు ఎందుకు రాలేదు ఈ టాపిక్ స్టార్ట్ అయిపోయింది కదా ఈ యాడ్ కూడా ఎప్పుడు జరిగిందమ్మా మనకి ఇప్పుడు యాడ్ వచ్చిందంటే ఎప్పుడు జరిగిందో దీని దగ్గర అగ్రిమెంట్ ఎప్పుడైందో ఎప్పుడు షూట్ చేశారో ఎప్పుడు అన్ని దాన్ని ఏమంటారు సెన్సార్ కట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎప్పుడు యాడ్ రిలీజ్ చేస్తారో మనకు తెలియదు కదా మేబీ ఇవన్నీ మీరు అన్నట్టు బా రాజమౌళి గారి సినిమా స్టార్ట్ ముందు ఆయన సినిమా గురించి వర్క్షాప్ స్టార్ట్ అవ్వకముందు ఆయన సినిమా గురించి కసరత్తులు స్టార్ట్ అవ్వక ముందు జరిగి ఉండొచ్చు కదా ఇప్పుడు వాళ్ళు ఎడిట్ చేసి అంత అంతకుముందు వేరే సూపర్ స్టార్తో చేసి అక్కడితే ఆ సీజన్ ఆ అగ్రిమెంట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ రా మహేష్ బాబు ఇది అయ్యాక మార్చిలో ఎడిట్ చేస్తామని ఒప్పందం మీద ఉంటుండొచ్చు అలాగ ఎందుకు అనుకోకూడదు సో సినిమా అనే దానికి కొన్ని సంతకాలు పెట్టుకున్నప్పుడు మీరు స్టోరీ ఎక్కడ డిస్కస్ చేయకూడదు మీ పాత్ర ఏంటో డిస్కస్ చేయకూడదు అన్నీ సంతకాలు పెట్టించి చేస్తారు దానికి పా కూడా మ్యాక్సిమం యాక్సెప్టెన్స్ చేసే ఖచ్చితంగా ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ వీళ్ళ నమ్మకం పోయిందనుకోండి నెక్స్ట్ దర్శకుడు ఎవరు ఎవరు నెక్స్ట్ ప్రొడ్యూసర్ ఎవరు రాడు దానికి కొన్ని ఎథిక్స్ ఉంటాయి దానికి కొన్ని రూల్స్ ఉంటాయి అవి ఫాలో అవుతారు ఎక్కడ ఫాలో అయి అవ్వకపోతే ముందే జరిగి ఉండొచ్చు కదా లేదా సార్ ఇది ఎప్పుడో జరిగిన అగ్రిమెంట్ మీరు పెర్మిషన్ ఇస్తే నేను షూట్ యాక్ రియాక్ట్ చేసుకుంటాను లేదా క్యాన్సిల్ చేసుకుంటాను ఏదో ఒకటి చెప్పండి ఏముంది మీరు మామూలుగా రెగ్యులర్ హెయిర్ స్టైల్ ఇది ఉండదు కదా దాంతో చేసుకోండి అని ఉండొచ్చు కదా ఇప్పుడు ఇదే మహేష్ బాబు పోకిరి సినిమాలో ఒక రకమైన హెయిర్ స్టైల్ పోకిరి నుంచి ఒకటి వేశారు నెక్స్ట్ అతిథి సినిమాకి వచ్చేసరికి ఇంకా హెయిర్ ఎక్కువ ఉంది సేమ్ అదే హెయిర్ స్టైల్ ఇప్పుడు ఇక్కడ కూడా కనిపిస్తుంది కొంచెం ఎక్కువ హెయిర్ అనేది సో ఇక్కడ ఎలా చెప్పాలంటే అక్కడ రాజమౌళి పెర్మిషన్ ఇచ్చారా లేదా రాజమౌళి గారు పెర్మిషన్ ఇవ్వకముందే ఇవన్నీ జరిగాయో మనకు తెలియదు జస్ట్ ఆ ఒక్క పాస్ట్ ఆ ఒక్క ఫోటో గురించి ఓకే మహేష్ బాబు లుక్ రిలీజ్ అయిపోయింది ఓ మహేష్ బాబు ఇలాగే ఉంటాడు ఇంకా దాని మీద ఒక ఏఐ ఏ టెక్నాలజీతో మహేష్ బాబుతో కొన్ని వీడియోస్ చేసేసి రాజమౌళి మహేష్ బాబు రాబోతున్న ట్రైలర్ ఇదే అని పెట్టేస్తాడు ఎవడం చూస్తే ఒక రెండు లక్షల వ్యూస్ ఉంటాయి తెలుసు అందరికీ అది ఒకటి రెండు రెండు సెకండ్లు చూడగానే సొల్లు రాయడ ఇంకోటి బాన్ని పోల్నే సొల్లే అయిన బాగా ఎడిట్ చేశాడ్రా అనుకుంటాను ఇంకొంతమంది ఎడిటర్స్ ఉంటే వారు ఎలా ఎడిట్ చేశాడ్రా చూద్దామని అనుకుని చూసేవాళ్ళు తప్ప అది నమ్మేసేది కాదు సో ప్రతిదానికి కూడా ఇప్పుడు జరుగుతున్న ట్రెండ్కి తగ్గట్టుగా గతంలో జరిగిన వీడియోలు తీసుకొచ్చి సేమ్ ఇప్పుడు ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఆ ఫోటోలు పెట్టి తమ్ముణీళ్ళు పెడతారు లోపల వీడియో చూస్తే బాధ్యుంటుంది నేను మధ్యాహ్నం చూశాను మోహన్ బాబు గారు సినిమా ఇప్పుడు భక్త కన్నప్పకు సంబంధించి ఏదైతే నడుస్తుందో దానికి విష్ణు గారు వచ్చారు లేదని నేను చూడలేదు మరి విష్ణు కూడా వచ్చారు నాన్న క్షమించు అన్నాడు అన్నట్టుగా తమ్ముణీళ్ళు పెట్టారు తీరా చూస్తే విష్ణు గారు విష్ణు గారు కాదు మనోజ్ గారు ఎప్పుడో ఆయన శ్రీ విద్యానికేతంలో కేంద్రంలో మాట్లాడేందుకు చేసి ఇప్పుడు కన్నప్ప సినిమా టైంలో వచ్చాడు మాట్లాడాడు తప్పు అయిపోయిందా అన్నట్టు పెడుతున్నారు తెలివితే అట్లా వాడుతున్నారు అంతే వీడియో పాద్దే తమ్ముడైలు కొత్తది కొత్త డ్రెస్సింగు కన్నప్ప సినిమాకి ఏదైతే ఆ ఈవెంట్కి మోహన్ బాబు మోహన్ బాబు గారు డ్రెస్ వేసుకున్నారో అదే డ్రెస్ తమ్ముడైలు పెట్టి చూపిస్తున్నారు అది చూసేసరికి లోపల మ్యాటర్ వేరే అక్కడ ఉన్న గెస్ట్లు వేరే సో ఇది కూడా ఎప్పుడుదో జరిగిందని వెంటనే మహేష్ బాబు ఫోటో తీసుకొని ఒక ఏఐ క్రియేట్ చేసి మహేష్ బాబుది ఒక లాగా హ్యాట్ పెట్టేసి వెంటనే ప్రియాంక చోప్రా గారి ప్రియాంక చోప్రా ఒక కీలకమైన పాత్రలో నటిస్తున్నారని చెప్పారు కానీ ఆవిడే హీరోయిన్ అని చెప్పలే ఎక్కడ వెంటనే ఆవిడే హీరోయిన్ ఇదేంటిది అంత పాత హీరోయిన్ ఆల్రెడీ ఫేడ్ అవుట్ అయిపోయిన హీరోయిన్ ఎంచుకున్నారు అని చెప్పి అప్పుడే కొంతమంది విమర్శలు ఏమో ఆయన ఎందుకు తీసుకున్నాడు ఎవరికి తెలుసు ఎందుకంటే ఇంటర్నేషనల్ వైజ్ గా ఫ్యాన్స్ ఉన్నారు కదా ఎందుకంటే తన అక్కడ ఇంగ్లీష్ మూవీస్ లో ఏదో అబ్బా ఆమెను తీసుకున్నాడంటే కీలకమైన పాత్ర అని చెప్పారు కానీ హీరోయిన్ కా హీరోయిన్ లేదంటే హీరో ఫ్రెండ్ చేసే ఒక పాత్ర లేదా హీరోని ఒక రాబరీకి సంబంధించి సౌత్ ఆఫ్రికాకి సంబంధించిన ఏవో ఆ టైప్ లో ఏదో సినిమాలు అంటున్నారు కదా ఆ సినిమా సంబంధించి ఇప్పుడు ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఏమో ఎవరికి తెలుసు సార్ ఇప్పుడు చూసుకున్నట్టు రాజమౌళి గారి సినిమాలు అంటే ఆ హీరో హీరోయిన్ కాకుండా ఏ ఇంపార్టెంట్ మే ప్లే చేస్తూ ఉంటాయి ఎందుకంటే ఆయన సినిమాకి వీళ్ళు హీరో వాళ్ళు హీరో అన్నట్టు అనిపించారు సినిమా చూస్తున్నంత కాలం ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా కీలకమైందే అనిపిస్తూ ఉంటుంది సో మేబీ అట్లా కూడా అయి ఉండొచ్చు కదా హీరోయిన్ అని కాకుండా క్యారెక్టర్స్ లాగా అనిపించు కదా అనుష్క గారిని బాహుబల్లో లో చూపించారు పార్ట్ వన్ లో కదా మరి అప్పటికే అనుష్క గారు మంచి స్టార్ హీరోయిన్ గా మీరు అన్నట్టు మంచి పాట చెప్పారు అక్కడ పాత్ర గొప్పతనం ఏంటి ఇప్పుడు కట్టప్ప క్యారెక్టర్ ఉంది బాహుబలి అంటే బాహుబలి తర్వాత అత్యంత పేరు వచ్చిన పాత్ర బల్లాల దేవుడు ఎలాగూ రానా వాళ్ళిద్దరి తర్వాత ఎక్కువ నేమ్ వచ్చింది నాకు తెలిసి కట్టప్పకే రెండు పాటల్లో కూడా పూర్తి నిడివిలో ఉండే బాహుబలికి సపోర్టివ్ ఉండే ఆ క్యారెక్టర్ కట్టప్ప క్యారెక్టర్ కదా అలాగా మీరు అన్నట్టు దాని తర్వాత సీన్ సీను సూపర్గా యాక్ట్ చేసి తినేసిందంటే మాత్రం శివగామి రమ్యకృష్ణ గారు చూడక్కర్లేదు సో అట్లాగా మీరు అన్నట్టు పాత్ర ఔనిత్యం పాత్ర యొక్క ఇంపార్టెన్స్ ఎంత ఉన్నది అనేది చూసుకుంటే ప్రియాంక చోప్రా ఒక హీరోలు అయ్యి ఉండొచ్చు ఆయనకి హీరోలు అని చెప్పాడు తప్ప మేబీ హీరోయిన్ ఇంకెవరు ఉన్నారా తెలియదు అలా రివీల్ చేయరు మీ ఇంకోటి ఏంటంటే పాత్రలు కథ ఇలా ఉండబోతుందని జస్ట్ రివీల్ చేస్తాడు మీరు ఊహించుకోండి మీ ఊహకు అంతనట్టు నేను తీస్తాను ఛాలెంజ్ అన్నట్టు కూడా తీస్తాను చెప్తాడు ఒక లైన్ చెప్తాడు దాన్ని మన ఊహకు అందనట్టుగా తీస్తాడు చెప్పి కూడా అది గొప్పతనం కాబట్టి ఆయన ఏదో మహేష్ బాబు సడలింపు ఇచ్చారు అందుకే మహేష్ బాబు బయటకు వచ్చి యాడ్లు చేసుకున్నాడు ఇవేవి కాదు ముందు జరుగుండొచ్చు ఏ సేమ్ ప్ర ప్రభాస్ గారికి మిర్చి లాగా ఇది కూడా అలా అయి కానీ ఆయన చాలా జాగ్రత్తలు అయిన ఉంటాడు ఈయన కూడా మహేష్ బాబు ఒకసారి కమిట్మెంట్ ఇచ్చాడంటే ఒక డైరెక్టర్ ఎక్స్పెక్టేషన్కి పదింతలు ఎక్కువ చేస్తాడంట ఇది ఇప్పుడు ఏం చె కృష్ణవంశీ లాంటి క్రియేటివ్ డైరెక్టరే ఆయనకి ఎప్పుడో ప్రశంసించాడు మహేష్ బాబు అంటే అలా ఉంటుంది ఆయన యాక్టింగ్ అని కాబట్టి ఆ దాన్ని నేను బిలీవ్ చేయట్లేదు అది సో మచ్